Hi friends, welcome to Arjun study circle. ఈరోజు eighth class physical science chapter number five ధ్వని సౌండ్ ఈ లెసన్ కంప్లీట్గా నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించినటువంటి లెక్కలు చివరిలో చేయడం జరిగింది కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మన జీవితాల్లో ధ్వని ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది ఒకరితో ఒకరు సంభాషించుటలో ఉపయోగపడుతుంది. మన చుట్టూ ఉన్న పరిసరాలలో వివిధ రకాల ధ్వనులను మనం వింటూ ఉంటాం. కంపించే వస్తువు నుండి ధ్వని ఉత్పత్తి అవుతుంది. ఒక వస్తువు చలనం అటు ఇటు లేదా ముందుకు వెనకకు కదులుతూ ఉంటే దానిని కంపనాలు అంటారు. సాగదీసిన రబ్బర్ పట్టీని మీటినప్పుడు అది కంపిస్తూ ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. అది కంపించడం ఆగిపోతే ఎలాంటి ధ్వనిని ఉత్పత్తి చేయదు. కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేస్తాయని మనం గమనించాం. కొన్ని సందర్భాలలో ఈ కంపనాలను మనం సులువుగా చూడగలం. కానీ చాలా సందర్భాలలో వాటి కంపన పరిమితి చాలా తక్కువగా ఉన్నందున వాటిని మనం చూడలేం. అయితే మనం వాటిని అనుభూతి పొందగలం. మీలో చాలామంది మంజీరా, ఘటం, మట్టి కూజ, కార్తాలను చూసి ఉంటారు. ఈ వాయిద్యాలను సాధారణంగా తట్టడం లేదా కొట్టడం చేస్తారు. ఆరు నుంచి ఎనిమిది గిన్నెలు లేక గ్లాసులను తీసుకొని వాటిలో క్రమంగా ఒక చివరి నుండి రెండవ చివరకు ఆరోహణ క్రమంలో వేరువేరు స్థాయిల వరకు నీటిని నింపండి. ఇప్పుడు ఒక పెన్సిల్తో ఈ గిన్నెలు లేక గ్లాసులను నెమ్మదిగా కొట్టండి. అన్ని గిన్నెలను వరుసగా కొట్టండి. ఒక ఆహ్లాదకరమైన శబ్దాన్ని వింటారు. ఇదే జలతరంగిణి. సితార, మృదంగం రెండింటిలో మొత్తం వాయిద్యం కంపనాలకు లోనవుతుంది. మానవులలో స్వరపేటిక ద్వారా ధ్వని ఉత్పత్తి జరుగును. మింగేటప్పుడు గొంతుపై చేతి వ్రేలిని ఉంచితే కాస్త గట్టిగా ఉబ్బెత్తుగా ఉండే భాగాల కదలడాన్ని గమనించవచ్చు. ఈ భాగాన్నే స్వరపేటిక అంటారు. స్వరతంత్రులు పురుషులలో దాదాపు ఇరవై మిల్లీమీటర్లు, మహిళలలో పదిహేను మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. ఇవి చిన్నపిల్లల్లో చాలా గట్టిగా ఉంటాయి. పురుషులు, మహిళలు, పిల్లల స్వరాల్లో తేడాకు ఇదే ముఖ్య కారణం. ధ్వని ప్రసరణకు యానకం అవసరం. ఒక పాత్ర నుండి గాలిని పూర్తిగా తొలగించినా ఆ పాత్రలో శూన్యం లేదా శూన్య ప్రదేశం ఉన్నట్లుగా చెప్పవచ్చు. ధ్వని శూన్యం గుండా ప్రయాణించదు.
నీటి గుండా ధ్వని ప్రయాణిస్తుంది. ఘన పదార్థాల్లో కూడా ధ్వని ప్రయాణిస్తుంది. చెక్క లేక లోహాల గుండా ధ్వని ప్రయాణించగలదు. వాస్తవానికి ధ్వని ఏ ఘన పదార్థం గుండైనా ప్రయాణించగలదు. కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేసి యానకంలో అన్ని దిశలలో ప్రసారం చేస్తాయి. మనం మన చెవుల ద్వారా ధ్వనిని వింటాం. చెవి వెలుపలి భాగం ఒక గరాటును పోలి ఉంటుంది. ధ్వని చెవిలోకి ప్రవేశించాక ఒక చివరన సాగదీయబడిన పలచని పొరను కలిగిన గొట్టం వంటి నిర్మాణం గుండా ప్రయాణించును. ఈ పొరను కర్ణభేరి అంటారు. ఇది ఒక ముఖ్య భూమికను నిర్వహించును. కర్ణభేరి సాగదీసిన రబ్బరు పొరలాగా ఉంటుంది. ధ్వని కంపనాలు కర్ణభేరిని కంపించేలా చేస్తాయి. కర్ణభేరి లోపలి చెవికి కంపనాలను పంపుతుంది. అక్కడి నుండి సంకేతాలు మెదడుకు చేరవేయబడతాయి. ఈ విధంగా మనం శబ్దాన్ని వినగలుగుతున్నాం. మన చెవిలో మొనదేలిన లేదా గట్టి వస్తువులను ఎప్పుడూ పెట్టకూడదు. అవి మన కర్ణభేరిని గాయపరుస్తాయి. గాయపడిన కర్ణభేరి వినికిడిని కోల్పోయేలా చేస్తుంది. కంపనం, కంపన పరిమితి, డోలనావర్తన కాలం, తరచుదనం లేదా పౌనఃపున్యం. ఒక వస్తువు ముందుకు వెనుకకు కదలడాన్ని కంపనం అంటారు. ఈ చలనాన్ని డోలన చలనం అంటారు. ఒక సెకన్లో చేసే కంపనాల సంఖ్యను తరచుదనం లేదా పౌనఃపున్యం అంటారు. పౌనఃపున్యాన్ని హెర్ట్జ్లలో కొలుస్తారు. పౌనఃపున్యం అంటే సెకనుకు ఒక కంపనం అని అర్థం. కంపన పరిమితి, పౌనఃపున్యం అనేవి ధ్వని రెండు ముఖ్యమైన లక్షణాలు. ధ్వని తీవ్రత, పిచ్. ఒక లోహపు గ్లాసును ఒక టేబుల్ స్పూన్ను తీసుకోండి. టేబుల్ స్పూన్ను గ్లాసు అంచు వద్ద సున్నితంగా కొట్టండి. ఉత్పత్తి అయిన ధ్వనిని వినండి. ఇప్పుడు గ్లాస్పై చెంచాతో గట్టిగా కొట్టి ఉత్పత్తి అయిన ధ్వనిని మరలా వినండి. ఇప్పుడు గ్లాస్ అంచును తాకుచున్నట్లు ఒక థర్మాకోల్ బంతిని వేలాడదీయండి. లోహపు గ్లాసును స్పూన్తో కొట్టడం ద్వారా దానిని కంపింపచేయండి. బంతి ఎంత దూరం స్థానభ్రంశం చెందిందో చూడండి. బంతి స్థానభ్రంశం అనేది లోహపు గ్లాసు కంపన పరిమితికి కొలమానం. ధ్వని తీవ్రత కంపన పరిమితి వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది. కంపన పరిమితిని రెట్టింపు చేసిన ధ్వని తీవ్రత నాలుగు రెట్లు పెరుగుతుంది. ధ్వని తీవ్రతను డెసిబుల్స్లో కొలుస్తారు. సాధారణ శ్వాస పది డెసిబుల్స్ ఉంటుంది. గుసగుసలు ముప్పై డెసిబుల్స్ ఉంటుంది. సాధారణ సంభాషణ అరవై డెసిబుల్స్ ఉంటుంది. రద్దీగా ఉండే ట్రాఫిక్ డెబ్బై డెసిబుల్స్ ఉంటుంది. సాధారణ కర్మాగారం ఎనభై డెసిబుల్స్ ఉంటుంది. ఎనభై డెసిబుల్స్ కంటే ఎక్కువగా ఉన్న శబ్దం భౌతికంగా ఇబ్బంది పెడుతుంది.
ధ్వని తీవ్రత కంపన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. కంపన పరిమితి ఎక్కువగా ఉంటే ఉత్పత్తి అయ్యే ధ్వని బిగ్గరగా ఉంటుంది. కంపన పరిమితి తక్కువగా ఉంటే ఉత్పత్తి అయ్యే ధ్వని చిన్నగా ఉంటుంది. పౌనపుణ్యం ధ్వని కీచుదనం లేదా పిచ్చును నిర్ణయిస్తుంది. కంపనం పౌనపుణ్యం ఎక్కువగా ఉన్నట్లయితే ధ్వని ఎక్కువ పిచ్ కలిగి ఉంటుంది. కంపనం పౌనపుణ్యం తక్కువగా ఉన్నట్లయితే ధ్వని తక్కువ పిచ్చును కలిగి ఉంటుందని చెప్పవచ్చు. ఉదాహరణకు ఒక డ్రమ్ము తక్కువ పౌనపుణ్యంతో కంపించినట్లయితే అది తక్కువ పిచ్ కలిగిన శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. అధిక పౌనపుణ్యం కలిగిన విజిల్ ఎక్కువ పిచ్ కలిగిన ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. పక్షి ఎక్కువ పిచ్ను కలిగిన ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. కానీ సింహం తక్కువ పిచ్ కలిగిన ధ్వనితో గర్జిస్తుంది. ఏది ఏమైనా కానీ సింహం గర్జన బిగ్గరగా ఉంటుంది. పక్షి శబ్దం చాలా తక్కువగా ఉంటుంది. పిల్లల స్వరం పౌనపుణ్యం పెద్దవారి కంటే ఎక్కువ. స్త్రీల స్వరం పౌనపుణ్యం మగవారి కంటే ఎక్కువ. వినగల, వినలేని ధ్వనులు. ఇరవై హెర్ట్జుల కంటే తక్కువ పౌనపుణ్యం గల ధ్వనులను మానవ చెవి గుర్తించలేదు. ఈ ధ్వనులను వినలేని ధ్వనులు అంటాం. అలాగే ఇరవై వేల హెర్ట్జుల కంటే ఎక్కువ పౌనపుణ్యం కలిగిన ధ్వనులను కూడా మానవ చెవి గుర్తించలేదు. మానవ చెవి వినగలిగే పౌనపుణ్య అవధి ఇరవై హెర్ట్జుల నుండి ఇరవై వేల హెర్ట్జుల వరకు ఉంటుంది. కొన్ని జంతువులు ఇరవై వేల హెర్ట్జుల కంటే ఎక్కువ పౌనపుణ్యం కలిగిన శబ్దాలను వినగలవు. కుక్కలకు అటువంటి సామర్థ్యం ఉంది. పోలీసులు ఉపయోగించే అధిక పౌనపుణ్యం కలిగిన ఈలలు ఈలలను కుక్కలు వినగలవు, కానీ మనుషులు వినలేరు. అనేక వైద్య సమస్యలను పరిశోధించడానికి, గుర్తించడానికి మనకు సుపరిచితమైన అతిధ్వని పరికరాలు ఇరవై వేల హెర్ట్జుల కంటే ఎక్కువ పౌనపుణ్యం వద్ద పనిచేస్తాయి. కఠోర ధ్వని, సంగీతం. కొన్ని ధ్వనులు చెవికి వినసొంపుగా ఉంటాయి, కొన్ని ఉండవు. వినుటకు ఆహ్లాదకరంగా లేని ధ్వనులను కఠోర ధ్వనులు అంటారు. చెవికి వినసొంపుగా ఉండే ధ్వనులను సంగీతం అంటాం. హార్మోనియం ఉత్పత్తి చేసే ధ్వనిని సంగీత స్వరం అంటాం. సితార్ తంత్రి కూడా సంగీత స్వరాలను ఇస్తుంది. ధ్వని కాలుష్యం. గాలిలో అవాంఛిత వాయువులు, కణాలను కలిగి ఉండడాన్ని వాయు కాలుష్యం అంటాం. అదేవిధంగా వాతావరణంలో శృతిమించిన లేక అవాంఛిత ధ్వనులు ఉండటాన్ని ధ్వని కాలుష్యం అంటాం. ధ్వని కాలుష్యానికి ఎక్కువగా రకరకాల వాహనాల నుండి వచ్చే శబ్దాలు, పేలుళ్ళు, టపాసులు కాల్చడం, యంత్రాలు, లౌడ్ స్పీకర్లు కారణం. అధిక ధ్వనితో టెలివిజన్, రేడియోలు వినియోగించడం, కొన్ని వంటింటి ఉపకరణాలు, ఎయిర్ కండిషనర్లు, శీతలీకరణలు మొదలగునవన్నీ ధ్వని కాలుష్యాన్ని కలిగిస్తాయి.
ధ్వని కాలుష్యం వల్ల కలిగే నష్టాలు: నిద్రలేమి, రక్తపోటు, ఉద్రేకపడడం తదితరమైన ఇబ్బందులు కలుగుతాయి. ఒక వ్యక్తి బిగ్గరగా ఉండే ధ్వనుల ప్రభావానికి నిరంతరం గురవుతుంటే అతను తాత్కాలికంగా లేదా శాశ్వతంగా వినికిడిని కోల్పోవచ్చు. ధ్వని కాలుష్య నియంత్రణ చర్యలు. ధ్వని కాలుష్యాన్ని నియంత్రించేందుకు ధ్వని కాలుష్య జనకాలకు నియంత్రించాలి. దీనికోసం ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్లకు, రవాణా వాహనాలకు, పారిశ్రామిక యంత్రాలకు, గృహోపకరణాలకు సైలెన్సర్లను ఖచ్చితంగా బిగించాలి. వినికిడి లోపం. పూర్తి వినికిడి లోపం అనేది చాలా అరుదు. ఇది సాధారణంగా పుట్టుకతో వస్తుంది. పాక్షిక వైకల్యం సాధారణంగా వ్యాధి, గాయం లేదా వయస్సు ఫలితంగా వస్తుంది. కంక్లూజన్. ధ్వని యానకం ద్వారా ప్రయాణిస్తుంది, అనగా వాయు, ద్రవ, ఘన పదార్థాలు. ధ్వని శూన్యం ద్వారా ప్రయాణం చేయదు. ఒక సెకండ్లో చేసే డోలనాలు లేదా కంపనాల సంఖ్యను పౌనఃపున్యం అంటారు. పౌనఃపున్యంను హెర్ట్జ్ల్లో కొలుస్తారు. కంపన పరిమితి ఎక్కువగా ఉంటే ధ్వని బిగ్గరగా ఉంటుంది. పౌనఃపున్యం ఎక్కువగా ఉంటే పిచ్ ఎక్కువగా ఉంటుంది. మీకు తెలుసా? భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన కోటలలో హైదరాబాద్ సమీపాన గల గోల్కొండ కోట ఒకటి. ఇంజనీరింగ్, వాస్తు అంశాల పరంగా ఈ కోట చాలా ప్రసిద్ధిగాంచింది. కోట గుమ్మం వద్ద ఒక చోట నిలబడి చప్పట్లు కొడితే అది ప్రతిధ్వనిస్తూ దాదాపు కిలోమీటర్ దూరంలో ఉన్న కోట పై భాగానికి వినిపిస్తుంది. మూడు. ఈ క్రింది వాక్యాలలో సరైన వాటికి ఎదురుగా అవును, సరికాని వాటికి ఎదురుగా కాదు టిక్ చేయండి. ఏ. శబ్దం శూన్యం ద్వారా ప్రయాణం చేయలేదు. అవును. బి. కంపించే వస్తువు ఒక సెకండ్లో చేసే డోలనాల సంఖ్యను డోలనావర్తన కాలం అంటారు. కాదు. సి. కంపన పరిమితి ఎక్కువగా ఉంటే ధ్వని బలహీనంగా ఉంటుంది. కాదు. డి. మానవుని చెవికి శ్రవ్య అవధి ఇరవై హెర్ట్జుల నుండి ఇరవై వేల హెర్ట్జుల వరకు. అవును. ఈ. కంపన పౌనఃపున్యం తక్కువ ఉంటే ఎక్కువ కీచుదనం ఉంటుంది. కాదు. ఎఫ్. అనవసరమైన లేదా ఆహ్లాదకరంగా లేని ధ్వనులను సంగీతం అంటారు. కాదు. జి. ధ్వని కాలుష్యం పాక్షిక వినికిడి లోపాన్ని కలిగిస్తుంది. అవును. నాలుగు. ఈ క్రింది ఖాళీలను సరైన పదాలతో పూరించండి. ఏ. ఒక వస్తువు ఒక పూర్తి డోలనం చేయడానికి పట్టు కాలాన్ని డోలనావర్తన కాలం అంటారు. బి. ధ్వని తీవ్రత కంపనాల కంపన పరిమితి ద్వారా నిర్ణయించబడుతుంది. సి. పౌనఃపున్యం ప్రమాణం హెర్ట్జ్లు. డి. అనవసరమైన ధ్వనిని కఠోర ధ్వని అంటారు. ఈ. ధ్వని కీచుదనం ధ్వని కంపన పౌనఃపున్యం ద్వారా నిర్ణయించబడుతుంది.
క్వశ్చన్, ఒక లోలకం నాలుగు సెకండ్లలో నలభై కంపనాలు చేసింది. దాని డోలనావర్తన కాలాన్ని, పౌనపుణ్యాన్ని తెలపండి. డోలనావర్తన కాలం అంటే ఒక వస్తువు పూర్తి డోలనం చేయడానికి పట్టే సమయాన్నే డోలనావర్తన కాలం అంటారు. డోలనావర్తన కాలం డోలనావర్తన కాలం ఈక్వల్ టు కాలం బై కంపనాల సంఖ్య. కాలం బై కంపనాల సంఖ్య. కాలం ఈక్వల్ టు నాలుగు సెకండ్లు, కంపనాల సంఖ్య నలభై. ఫోర్ వన్ జా ఫోర్ టెన్ జా one by ten, that equal to zero point one. Next one, పౌనపుణ్యం. ఒక సెకండ్ కాలంలో చేసే కంపనాల సంఖ్యనే పౌనపుణ్యం అంటారు. పౌనపుణ్యం ఈక్వల్ టు పౌనపుణ్యం equal to frequency equal to కంపనాల సంఖ్య బై కంపనాల సంఖ్య బై కాలం. కంపనాల సంఖ్య నలభై, కాలం నాలుగు సెకండ్లు. ఫోర్ వన్ జా ఫోర్ టెన్ జా పది హెర్ట్జ్లు. ఫ్రీక్వెన్సీని హెర్ట్జెస్లో. సిక్స్త్ క్వశ్చన్, ఒక దోమ ఒక సెకండ్ కాలంలో తన రెక్కలను ఐదు వందల సార్లు కంపింప చేయటం వలన దాని నుండి ధ్వని ఉత్పత్తి అవుతుంది. ఈ కంపనాల డోలనావర్తన కాలం ఎంత? డోలనావర్తన కాలం అంటే ఒక వస్తువు పూర్తి డోలనం చేయడానికి పట్టే సమయాన్నే డోలనావర్తన కాలం అంటారు. డోలనావర్తన కాలం డోలనావర్తన కాలం ఈక్వల్ టు కాలం బై కంపనాల సంఖ్య. కాలం బై కంపనాల సంఖ్య. కాలం ఒక సెకను, ఒకటి బై కంపనాల సంఖ్య ఐదు వందలు, ఐదు వందలు ఒకటి zero point zero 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 ఐదు వందలు వెయ్యిలో రెండు సార్లు పోతుంది. Equal to zero point zero zero two. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.